ఒకానొకప్పుడు ఒక వ్యక్తి, ఒక రైతు పొలంలో పనిచేసుకుంటున్నాడు. ఆ పొలంలోనే ఒక పెద్ద బావి ఉంది, చాలా పెద్ద బావి. మీరు ఇప్పుడు చూశారో లేదో, పూర్వం మా చిన్నతనంలో పల్లెటూళ్ళల్లో ఉండేవి. పొలం అంతటి మధ్యలో ఉండేది పెద్ద బావి, అంత పెద్ద బావి. అందులో దబ్బని చప్పుడైంది. అందులోంచి ఎవరో అరుస్తున్నారు, రక్షించండి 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 అని. గుణపం పారా పెట్టి పని చేసుకుంటున్నాడు ఆ రైతు. ఆ రైతు గుణపం పారా అక్కడ పారేసి ఎవరో రక్షించండి అని అరుస్తున్నారని అటువైపుకు పరిగెత్తాడు. ఆ మాట నూతిలోంచి వస్తోంది. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆగిపోతోంది. అంటే ఆ వ్యక్తి అందులో మునిగిపోతున్నాడు నూతి నీళ్లలో. ఆయన పరిగెత్తుకుంటూ నూతి ఒడ్డుకు వచ్చాడు. ఎవరో పిల్లవాడు కొద్దిగా తేలి మునిగిపోతున్నాడు. ఆయన ఇక ఆలోచించలేదు, అమాంతం నూతిలో దూకేశాడు. దూకేసి ఆ పిల్లవాడిని పైకి ఎత్తుకుని కష్టపడి ఎలాగో అలా పైకొచ్చాడు. ఆ పిల్లవాడిని పడుకోబెట్టాడు, పొట్ట నొక్కాడు, వాడు తాగేసిన నీళ్ళన్నీ కక్కేశాడు. ఆ పిల్లవాడిని ఇంటికి తీసుకెళ్ళాడు. ఏం బెంగ పెట్టుకోకు నాన్న, భయపడ్డావా, పర్వాలేదులే, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఏదో ఆడుకుంటూ ఆడుకుంటూ పరిగెత్తానండి, కాలు జారిపోయింది, నూతిలోకి వెళ్ళిపోయాను. ఏం బెంగలేదు, నేను తీశాను కదా, ఇంకెప్పుడు అటువంటి వాటికి దగ్గరలో ఆడకు అన్నాడు. అన్నం పెట్టాడు, పడుకోబెట్టాడు. ఆయనకి ఓ కొడుకున్నాడు. ఆ కొడుకు ఈ కొడుకు కలిసి పడుకున్నారు. నిద్రపోయాడు ఆ పిల్లాడు. మరునాడు పొద్దున్న ఆ పిల్లాడికి బెంగ తగ్గిన తర్వాత నువ్వు ఎవరి పిల్లాడివి అని అడిగి పంపించేద్దాం అనుకున్నాడు రైతు. ఈలోగా మరునాడు ఉదయం ఇంటి ముందు విమానం అంతా పెద్ద వాహనం ఒకటి ఆగింది. అందులోంచి చాలా దర్జాగా ఉన్నటువంటి ఒక గొప్ప ధనవంతుడు దిగాడు. దిగి గబగబా లోపలికొచ్చి, వాడు నా కొడుకండి, నిన్నను పిల్లలతో కలిసి ఆడుకుంటూ బయటికి వచ్చాట, తెలియక వాడు ఆడుతూ ఆడుతూ నూతిలో పడిపోయాట, నేను వాడి కోసం వెతికిస్తూనే ఉన్నాను, నాకు తెలిసింది మీరు స్వయంగా నూతిలో దూకి వాడిని తీశారట, నాకు ఒక్కగానొక్క కొడుకు, నేను కోట్లకు పడగలెత్తినటువంటి ఐశ్వర్యవంతుణ్ణి, ఈ పిల్లవాడికి ఏమైనా అయితే నేను బ్రతికేవాణ్ణి కాదు, మీరు ఆ పిల్లవాడిని రక్షించారు, చాలా సంతోషం, మీరు ఈ డబ్బు తీసుకోండి అని ఒక ఇనప పెట్టెతో డబ్బు తెచ్చి ఇచ్చాడు. ఆ రైతు అన్నాడు, దయ నా సహజ లక్షణం, నా కొడుకు పడిపోతే రక్షించనా? ఒక పిల్లవాడు నూతిలో పడిపోయి రక్షించండి రక్షించండి అని అరుస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేక నూతిలో దూకి పిల్లాడిని రక్షించాను, దానికి నేను డబ్బుచ్చుకోనా? నాకు వద్దండి, సంతోషంగా మీ పిల్లాడిని తీసుకెళ్ళండి, మీ పిల్లాన్ని రక్షించగలిగాను అన్న తృప్తి నాకు చాలు అన్నాడు. ఈలోగా ఈ రైతు కొడుకు కూడా వచ్చాడు. ఆ ధనవంతుడు ఆ పిల్లవాడిని చూసి అడిగాడు, ఈ పిల్లవాడు ఎవరని. నా కొడుకేనండి వీడు, వీడిని ఏదో కొంతవరకు చదివించాను, తెలివైనవాడు, కానీ నేను అంత ఐశ్వర్యవంతుణ్ణి కాదు, వాడిని చదివించలేక పొలం పనులకి తీసుకెళ్తున్నానన్నాడు. మీరు నా కొడుకుని బ్రతికించారు, నేను ఇప్పుడు మీకు బహుమానం ఇస్తామంటే డబ్బుచ్చుకోవట్లేదు, మీరు పోని ఒక్క ఉపకారం చేయండి, మీ అబ్బాయిని నాతో పంపించండి, మా అబ్బాయితో కలిపి నేను మీ అబ్బాయిని కూడా చదివిస్తాను, మీ అబ్బాయిని చదివిస్తే నాకు సంతోషం, నాతో పంపండి అన్నాడు. సరే తీసుకెళ్ళండి అని రైతు తన కొడుకునిచ్చి పంపించాడు. ఈ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళినటువంటి ధనవంతుడు ఇద్దరినీ కూడా చాలా బాగా చదివించాడు. అందులో ఆ ధనవంతుడి కొడుకే ఇంగ్లాండ్ ప్రధానమంత్రి చేసినటువంటి విన్స్టన్ చర్చిల్. ఆ రైతు కాపాడితే బతికిన పిల్లాడే తర్వాత బ్రిటన్ ప్రధానమంత్రి అయ్యాడు. బ్రిటన్ ప్రధానమంత్రి అయినటువంటి విన్స్టన్ చర్చిల్కి ఒకప్పుడు జ్వరం వచ్చింది. ఎంతమంది వైద్యులు ప్రయత్నించినా ఆయనకి జ్వరం తగ్గలేదు, మృత్యుముఖంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు మళ్ళీ ఆ పిల్లవాడిని బ్రతికించింది ఎవరో తెలుసా? ఈ ధనవంతుడు ఏ రైతు పిల్లాడిని తీసుకొచ్చి చదివించాడో ఆ పిల్లవాడు శాస్త్రవేత్త అయి పెన్సిలిన్ ఇంజెక్షన్ కనిపెట్టి ఈ విన్స్టన్ చర్చిల్కి పెన్సిలిన్ ఇంజెక్షన్ చేసి రక్షించినటువంటి అలెగ్జాండర్ ఫ్లెమింగ్, అతను రైతు కొడుకు. ఎప్పుడో బావిలో పడిపోతే ఓ పిల్లాన్ని రక్షించినటువంటి రైతు తన కొడుకు శాస్త్రవేత్త కావడానికి కారణమయ్యాడు. తను చూపించిన దయ ఎక్కడికి పోయింది? ఒక ధనవంతుడు చుట్టం అయ్యాడు, తన కొడుకు అంత గొప్పవాడయ్యాడు. అయ్యో నా కొడుకుని రక్షించాడని చెప్పి తీసుకొచ్చి ఆ పిల్లవాడిని చదివించి పెద్ద చేసి తన సొంత కొడుకులా చూశాడు ధనవంతుడు. చూపించిన దయ ఎక్కడికి పోయింది? ఆ పిల్లవాడు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అయ్యి అంత British prime minister Winston Churchill బ్రతకడానికి ఆ పిల్లవాడే మళ్ళీ ఇంజెక్షన్ చేశాడు. చేస్తే మళ్ళీ ఇద్దరు హాయిగా సంతోషంగా ఉన్నారు. దయ చుట్టంబవు, నువ్వు చూపించిన దయ ఎక్కడికి పోదు. ఇతరుల కష్టం గురించి ఆలోచించడం, కష్టంలో ఉన్న వాళ్ళ గురించి చులకనగా మాట్లాడకుండా వాళ్ళ కష్టం తీర్చడానికి నువ్వు ఏం చెయ్యగలవు అన్నది ఆలోచించిన వాడున్నాడే వాడు ధన్యాత్ముడు. వాడికి పుట్టుకతో వచ్చిన వాళ్ళు చుట్టాలు కారు, వాడి దయ వలన వాడికి ఎంతమంది చుట్టాలు. మనకి రామాయణం చదవండి, భారతం చదవండి, భాగవతం చదవండి, ఇదే చూపిస్తారు. భాగవతం అష్టమ స్కంధంలో పోతన గారు మాట అంటారు, కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వరలంతలపలే ఇక్కాలమున్ భార్గవా అంటారు. ఈ భూమిని ఎంతమంది రాజులు పరిపాలించారు? కోట్ల మంది పరిపాలించారు. ఎంతమంది పేర్లు జ్ఞాపకం ఉన్నాయి?
ఉండవు. ఎవరి పేరు జ్ఞాపకం ఉంటుంది? ఎవరు సాటివాడి ఆపద తీర్చడం కోసమని తాను ఉద్యుక్తుడయ్యాడో, అవతల వాణ్ణి కాపాడాలి, వాడి కష్టం తీర్చాలని ఎవడు ఆలోచించాడో, ఎవడు ప్రయత్నించాడో వాడు చిరస్థాయిగా మిగిలిపోతాడు. వాడి కీర్తి మిగిలిపోతుంది. వాడు చూపించిన దయ వాడికి చుట్టమై వాణ్ణి, వాడి పిల్లల్ని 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 కాపాడుతుంది. రంతిదేవోపాఖ్యానం అని ఒక ఉపాఖ్యానం. 48 రోజులు ఉపవాసం చేశాడు ఆయన, తినడానికి ఏమీ లేక. 48వ రోజున కాస్త అన్నం, పాయసం, నెయ్యి, మంచినీళ్ళు దొరికాయి. తిందామనుకుంటుంటే డొక్కలు ఎండిపోయిన వాళ్ళు వచ్చి మాకు పెట్టమని అడిగితే అందరికీ ఇచ్చేశాడు. మంచినీళ్ళు మిగిలాయి. అవి తాగబోతున్నాడు. ఎవరో ఒక వ్యక్తి ఆ మంచినీళ్ళు ఇవ్వకపోతే ఇక్కడే పడిపోతాను, నాకు కాస్త ఆ మంచినీళ్ళు ఇచ్చి పుణ్యం కట్టుకోమన్నాడు. రంతిదేవుడు నీళ్లు కూడా తాగనివ్వవా అనలేదు. పైగా అన్నాడు, అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి, త్రావుమన్నా రావన్నా ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ క్రందన మాన్పి వారికి ఉపకారము చెయ్యుట కంటే నుండు మేలున్నదే, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడి సొమ్ము పుల్కసా అన్నాడు. లోకంలో ఏ ప్రాణికి కష్టం కలిగినా ఆ ప్రాణి కష్టం తీర్చడానికి ప్రయత్నించగలిగిన వాడు మనుష్యుడొక్కడే. దానికి ఏది ఉండాలి అంటే దయ ఉండాలి. దయ ఉంటే మనసు కరుగుతుంది. అయ్యో అంత కష్టంలో ఉన్నారే, మన వంతు మనం ఏమైనా ఇంత చిన్న ఉపకారం చేయలేమా అని ఆలోచించాలి. అంటే ముందు కరిగే లక్షణం మనసుకు ఉండాలి. అది పాషాణం అయిపోయిందనుకోండి, ఒక లేడి పిల్లని పులి ఎలా చంపేస్తుందో అట్లా కష్టంలో ఉన్న వాళ్ళని చూసి హాస్యం ఆడడం అలవాటు అవుతుంది. వాడు కష్టంలో ఉన్నాడుగా, వాడు పాపం ఏం అనలేడుగా, అందుకని వాళ్ళ మీద పరిహాసాలు ఆడడం, వాళ్ళని చిన్నపుచ్చడం, అది పిల్లలు అస్సలు నేర్చుకోకూడనటువంటి లక్షణం. మన వంతు మనం ఎవరికి ఎలా సాయపడదాం, కష్టంలో ఉన్న వాళ్ళకి మనం ఏమిద్దాం అన్నది అలవాటు చేసుకోవాలి. ఒక మనిషి మనిషిగా ఉత్తీర్ణుడవడం అంటే అందుకే మూడు నేర్చుకోమంటారు. ఒకటి, ఇతరులు సంతోషపడుతుంటే వాళ్ళ సంతోషం చూసి సంతోషించడం నేర్చుకో. వాడు సంతోషపడితే నువ్వు ఏడవడం నేర్చుకోకు, పాడైపోతావు. ముందు నువ్వేం చెయ్యక్కర్లా, వాడు సంతోషంగా ఉన్నాడు, వాడి సంతోషం చూసి నువ్వు కూడా సంతోషంగా ఉండడం నేర్చుకో, అది చాలు ముందు. తర్వాత వాడు కష్టంలో ఉన్నాడు, నీ కష్టం అనుకుని వెళ్ళి గబగబా వాడికి ఉపకారం చేయడానికి ప్రయత్నించడం నేర్చుకో. మూడవ స్థాయిలో నీ వల్ల ఇంకొకడు కన్నీళ్లు పెట్టుకునేటటువంటి రోజు నీ జీవితంలో ఎప్పుడు రాకుండా చూసుకో. అది మనిషి మనిషిగా బ్రతకడం అంటే. దానికి ఉండవలసినది దయ. దయ ఉంటే కదూ మనసు కరగడం, మనసు కరిగితే కదూ ఇంకొకడికి ఉపకారం చేయడం. అసలు ఉపకారం చేయడం మాట దేవుడెరుగు. అవతలవాడు పేదవాడు కదా, అవతలవాడు కష్టంలో ఉన్నాడు కదా, వాళ్ళ మీద పరిహాసాలాడడం, వాళ్ళ మీద నిందలు వేయడం తప్ప మనమే ఉపకారం చేద్దాం ఆ ధోరణి ఉండదు. అప్పుడు మనిషివా మృగానివా? మనిషి రూపంలో ఉన్న మృగం అయిపోతావు. వద్దు, అట్లా బ్రతకడం నేర్చుకోకు. అందుకే దయ అలవాటు చేసుకో. అది నీకు చుట్టం అవుతుంది, అది నిన్ను కాపాడుతుంది, నీ బిడ్డల్ని కాపాడుతుంది, నీ మనవల్ని కాపాడుతుంది. అది నీకు చుట్టమై నిన్ను సర్వకాలముల యందు కాపాడుతుంది తప్ప వారు కష్టంలో ఉన్నారు, ఇబ్బందిలో ఉన్నారు, నీకు ఇబ్బంది లేదని చెప్పి పరిహాసమాడడం అలవాటు చేసుకోవద్దు. ఇవాళ చూడండి, కొన్ని కొన్ని వార్తలు చదువుతుంటే మనసు గిలగిలా కొట్టుకుంటుంది. అలా రహదారి మీద వెళ్ళిపోతున్న వాడు ఎవరినో పొరపాటునో గ్రహపాటునో ఒక వాహనం గుద్దేసింది అనుకోండి, ఆయన కింద పడి తన్నుకుంటున్నాడు అనుకోండి, గబగబా వెళ్ళి చెయ్యిచ్చి ఆయన్ని ఏ వైద్యశాలకో తీసుకెళ్ళడం కన్నా దీన్ని తన దగ్గరున్న చరవాణిలో ఎంత బాగా చిత్రించవచ్చు అని చెప్పి వెంటనే తీసి దాన్ని చిత్రీకరణ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. అంతేగాని వెళ్ళి చెయ్యిచ్చి పైకి తీసేవాళ్ళు తక్కువైపోయారు. ఎంత ఆశ్చర్యకరం! సాటి మనిషి బాధలో ఉంటే వెళ్ళి చెయ్యివ్వడం కాదు, ముందు వీడియో తీయడం. అంటే దయేది? అసలు ముందు కష్టంలో ఉన్నవాడిని ఆదుకుందాం, ఇవన్నీ ఎందుకు? ఆ ధోరణి లేదు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు పిల్లలు, మీ దగ్గర మార్పు ప్రారంభం కావాలి, కొత్త జీవితాలు ప్రారంభం కావాలి. పూర్వం ఈ దేశం ఎంత శోభస్కరంగా ఉండేదో అది అలవాటు కావాలి. కష్టంలో ఉన్నాడు వెంటనే చెయ్యివ్వడమే. ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు వెళ్ళిపోతున్నారు రైల్లో, రైలు కదిలిపోయింది. ఆయన ఎక్కినప్పుడు ఆ రైలు కదిలి వెళ్ళిపోయే ముందు ఆయన కాలికి ఉన్నటువంటి ఒక చెప్పు కింద పడిపోయింది. వెంటనే ఆ పక్కనున్న ఒక ఆయన అన్నాడు, అయ్యయ్యో వెంటనే గొలుసు లాగంటే రైలు ఆగుతుంది, చెప్పు తీసుకోవచ్చు అన్నాడు. గాంధీ గారు రెండో చెప్పు వదిలేశారు కిందకి. ఆయన అన్నాడు, అదే రెండో చెప్పు వదిలేశారన్నాడు. ఒక్క చెప్పు నేను ఉంచుకుంటే పనికిరాదు, ఒక చెప్పు పడిపోయింది, రెండో చెప్పు కూడా వదిలేస్తే ఇంకెవరికన్నా పనికొస్తుంది, వదిలేశానన్నారు. అందుకు మహాత్ముడయ్యాడు. అసలు నీ రక్తంలో అలవాటు రావాలి.